ముహమ్మద్ ప్రవక్త జయంతి మిలాద్ ఉన్ నబీ సందర్భంగా ఇస్నాపూర్లో మేరా ఇండియా సోషల్ సర్వీస్ సంస్థ ఆధ్వర్యంలో దివ్యాంగులకు నిత్యావసర సరుకు సరుకుల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి టిఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు ఎండి మెరాజ్ ఖాన్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా.
అందరికీ నమస్కారం. నా పేరు మడపతి రవికుమార్. నేను Telangana Muscular Dystrophy Association state general సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మరి ఈరోజు ఈ పండుగ శుభదినాన మీరు మా తీవ్ర వైకల్య దివ్యాంగులకు సాయం చేసినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. తర్వాత ఈద్ ముబారక్. అయితే నేను ఆగస్టు నెలలో మీరు ఈ యొక్క మేరా ఇండియా సోషల్ సర్వీస్ అనే సంస్థ ఏర్పాటు చేయడం చాలా గర్వించదగ్గ విషయం. నా తరపున మీ అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అది దాని ఉద్దేశంలో, ఆ పేరులోనే ఉద్దేశం ఉంది. అంటే మనం అంతా భారతీయులు అంతా అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండాలని. మరి అలాంటి ఏర్పాటు చేసి ఈరోజు మాకు ఇది చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఆ వీడియో చూడగా నాకు ఏమనిపిస్తుందంటే, అరే మంచి పని చేస్తుర్రు, అరే దాని మనలో పిల్లలు లేరు కదా అని కొంచెం ఫీల్ అయినా. ఎందుకు ఫీల్ అయినా అంటే, ఇప్పుడు నేను నా లైఫ్ ఏంటంటే నేను సమాజం కోసం బతుకుతున్నాను. నిజంగా చెప్పాలంటే నాకు పర్సనల్ అంటూ ఏం లేదు, సమాజం కోసం. అంటే మీ ఇలాంటి కార్యక్రమాల వల్ల మాలాంటి వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేసి ముందుకు తీసుకెళ్తే ఇంకా ఎంకరేజ్మెంట్ ఉత్సాహంగా మీరు ఏమంటారు ఆదర్శంగా తీసుకొని ఇంట్లో ముందుకు పోతారు చాలా మంది చెప్తున్నారు, విన్నాను, అక్కడ అనిపించింది. కానీ సంతోషం మొత్తం మీద ఇస్నాపూర్లో ఇంత మంచి ఒక ఆలోచనతోటి మీరు చేస్తున్నారు. మీరందరూ కూడా నాకు పరిచయమే, మిత్రులే వీరంతా. అదే నేను ఎక్కువ బయట తిరగను కాబట్టి నేను సడన్ గుర్తుపట్టలేకపోతున్నా. ఈ పండుగ రోజు మాత్రం మీరందరూ సాయం చేస్తున్నందుకు చాలా సంతోషం. తొందరగా పొద్దునే ఫోన్ వచ్చింది, ఇంత తొందరగా కొంచెం కష్టము, కానీ మా వాళ్ళందరూ చెప్పగానే స్పందించి వచ్చారు. అంటే వాళ్ళకి ఎంత అవసరమో అర్థం చేసుకోవాలి మనం. ఈ రకంగా ఈరోజు మీరు చేస్తూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, మనం అందరం కలిసిమెలిసి అన్నదమ్ములాగా ఉండాలని మరి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ సహాయానికి ముందుకు వచ్చిన మీ అందరికీ మా వాళ్ళందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.